Kathamanjari శ్రావ్య సంచిక, జులై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన Kathamanjariకి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ ఎప్పుడో నాటిన విత్తు. కలం శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు. గళం వెంపటి కామేశ్వరరావు. శ్రీమతి చారుమతీదేవి ఐఏఎస్, జిల్లా కలెక్టర్ అండ్ మ్యాజిస్ట్రేట్. బోర్డున్న గది తలుపును చిన్నగా తట్టి లోపలికి అడుగుపెట్టాను. పెద్ద టేబుల్ వెనక కుర్చీలో హుందాగా కూర్చుని ఫైల్ చదువుతున్న చారుమతి నన్ను కూర్చోమంటూ సైగ చేసింది. చారుమతి మా పెద్దమ్మ కూతురు, నాకన్నా పెద్దది. అక్క, నీతో మాట్లాడాలి, ఓ కేసు విషయంలో నీ సలహా కావాలి. నువ్వు సరేనంటే సాయంత్రం నీ బంగ్లాకు వస్తాను, నాతో పాటు ఓ అమ్మాయిని తీసుకొస్తాను. ఏంటి ప్రేమ వ్యవహారమా? నన్ను అనవసరంగా నీ వ్యక్తిగత విషయాల్లోకి లాగకు. నిష్ఠూరంలో దాచలేని ఇష్టం వినిపించింది అక్క మాటల్లో. అదేం లేదక్క, ఒక ముఖ్యమైన పనికి నీ సలహా కావాలి. రమ్మంటావా వద్దా? సరేరా, ఎక్కువసేపు నన్ను విసిగించకూడదు మరి, వార్నింగ్ ఇచ్చింది. Thanks చెప్పి వచ్చేశాను. సాయంత్రం పోలిని తీసుకుని చారుమతక్క బంగ్లాకు వెళ్ళాను. తర్వాత ఏం జరిగింది చెప్పడానికి ముందు పోలి ఎవరు, ఎందుకు ఆమెను అక్క దగ్గరకు తీసుకెళ్లాల్సి వచ్చింది అన్నది మీకు చెప్పాలి కదా. లేకపోతే కనెక్షన్ లేని కథ మీకు అర్థమవ్వదు సరికదా, నా ప్రయత్నమంతా వ్యర్థమవుతుంది. కనుక మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, తప్పదు. రాష్ట్రం సరిహద్దుల్లో ఎత్తైన కొండలు, అడవి ప్రాంతానికి ఆనుకున్న ఓ గిరిజన ప్రాంతం, గలగల పారే సెలయేళ్లు, వాగులు, వంకలు ఆ ప్రాంతానికి సహజమైన ప్రశాంతతను, అందాన్ని సమకూర్చుతున్నాయి. శీతాకాలం ఉదయం 10 గంటలు, ఇంకా కొంచెం చలిగా ఉంది. ఆ చుట్టుపక్కల చెల్లాచెదురుగానున్న 10 గూడాలకి ఓ పోలీస్ స్టేషన్. అందులో నేను ఎస్ఐని. అక్కడి ప్రజలను కాపాడాలన్నా రాపాడించాలన్నా మా పోలీస్ స్టేషనే వాళ్ళకి దిక్కు. వారం క్రితం మద్దిగూడెం గ్రామంలో ఏదో నేరం జరిగిందనే సమాచారం తెలిసి నేను, కానిస్టేబుల్ కరీం జీపు మీద వెళ్ళాం. కర్రలతో కట్టి తాటాకులతో కప్పిన మట్టిళ్లు, వాటికి కాస్త దూరంలో ఖాళీ ప్రదేశంలో ఓ మద్ది చెట్టు, దాని నీడలో నులక మంచం మీద చుట్ట తాగుతూ కూర్చున్న ఓ గుబురు మీసాల పెద్ద మనిషి. మంచానికి ఎదురుగా కింద కూర్చున్న గూడెం జనాలు, దూరంగా నిల్చునున్న మరికొంతమంది. అంటే అక్కడ కుల పెద్దల పంచాయతీ జరుగుతోందని తెలుస్తోంది. వాళ్ళందరికీ ఎదురుగా ఎండలో తలంచుకుని 15-16 ఏళ్లున్న ఓ పిల్ల నిలబడుంది. వంటికి చాలీ చాలని బట్టలు, నడుంకి బిగించి కట్టుకున్న తువ్వాలు.
చలిగాలి తగలకుండా చెవులు మించి స్కార్ఫ్లా కట్టుకున్న గుడ్డ. ఆ పక్కన నేల మీద నిద్రవుతున్న ఓ పసిగుడ్డు. బహుశా బాలింతరాలై ఉంటుంది. మమ్మల్ని చూసి అందరూ ముందు ఆశ్చర్యపోయినా ఆ తర్వాత మీకిక్కడ పనేమిటన్నట్టు చూసి మౌనంగా ఉండిపోయారు. ఏంటి పెద్దాయనా, ఏం జరిగింది? పోలీసు దర్పం ప్రదర్శిస్తూ నులక మంచంపై కూర్చున్నాను. ఏం జరిగింది? ఏం జరిగిందిలా అమాయకంగా అన్నాడు. ఏం జరగకపోతే ఏంటా పంచాయతీ? ఏ పిల్ల ఇట్రా? ఆ పిల్ల రాలేదు. అసలు తలెత్తి చూడలేదు. మొదటిసారిగా నాలో పోలీసు అహం బుసలు కొట్టింది. గిరిజన గ్రామాల్లో ప్రజల కట్టుబాట్లు, నియమాలు వారి వారి కులం శాసిస్తుందన్నది కాదనలేని నిజం. ప్రభుత్వం రూపొందించిన చట్టాలు, కోర్టులు అవి చెప్పే న్యాయాలతో వీళ్లకు పని లేదు. కుల పెద్దల మాటే చట్టం. వాళ్ల పంచాయతీలో చెప్పిందే న్యాయం. అన్నీ కులాచార ప్రకారమే జరుగుతాయి. కుల పెద్దల మాటే వారికి వేదం. కులం గీతను దాటితే వాళ్లకి వెలే. నేల మీద పడుకున్న పసిగుడ్డు ఒక్కసారిగా కెవ్వుమంది. ఆ పసిగుడ్డును చేతిలోకి తీసుకోవాలని గబుక్కుని ఓ అడుగు ముందుకేసి ఆగిపోయిందా పిల్ల. మంచం పైనున్న ఆ పెద్ద మనిషి కనుసైగతో ఆమె ఆగిపోయిందని గ్రహించాను. ఇక్కడేదో జరిగిందని నా పోలీసు బుద్ధి గ్రహించింది. బహుశా ఆ పిల్ల చేయకూడనిదేదో చేసుంటుంది. అందుకేనేమో ఆ పిల్లని జనం మధ్యలో దోషిలా నిలబెట్టారు. కాస్త దూరంగా చలిమంటల్లో ఎర్రగా కాలుతున్న ఇనపకడ్డీలు. ఆమెను వాటితో శిక్షిస్తారా? నా బుర్రలో సందేహం. ఈ గూడాల్లోనున్న ఆటవిక ప్రజల శిక్షలు వింతగా ఉంటాయి. ఆ పిల్ల చేసిన పనికి వాతలు పెడతారా? అవునన్నట్టుగా అక్కడ అందరూ మౌనంగా ఉన్నారు. నివురు కప్పిన నిప్పులా ఉంది గూడెం. కాని ఆ పిల్లని చూస్తే అంత పెద్ద తప్పు చేసిందానిలా అనిపించడం లేదు. కాని ఆమె అపాయంలో ఉందని మాత్రం నాకు అనిపించింది. ఆ పిల్లను కాపాడమని నా అంతరాత్మ చెబుతోంది. ఆ పిల్లను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ప్రశ్నిస్తే గాని నిజం తెలీదు. కాని గూడెం ప్రజలు ఒప్పుకోరు. ఆ పిల్లను రక్షించాలంటే నేనే ఏదో ఒకటి చెయ్యాలి. చూడు పెద్దాయనా, ఈ చంటిపిల్ల తల్లిని ఇట్లా విచారించడం తప్పు. ఆమె ఏదైనా నేరం చేస్తుంటే మాకు రిపోర్ట్ ఇవ్వాలా, అంతేకాని మీ మటుకు మీరు ఇలా విచారణ చేయడం కుదరదు. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడం నేరం. నేను ఈ పిల్లను స్టేషన్కి తోలకపోయి విచారించి కేసు పెడతా. అంతవరకు మీరంతా గమ్మునుండండి. మా పనికి అడ్డు పెడితే మిమ్మల్నందరినీ కూడా తీసుకుపోతా అని ఏమాత్రం ఆలస్యం చేయకుండా పిస్టల్ చేతిలో పట్టుకుని ఆ అమ్మాయిని ఆ పసిగుడ్డుతో పాటు జీపెక్కించి కరేం త్వరగా పోనీ అన్నాను. గూడెం జనాల్ని లెక్క చేయకుండా వాళ్ళేం చేస్తారోనని ఆలోచించకుండా పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చాను. గూడెం జనాలు స్టేషన్ పైకి దాడి చేస్తారేమోనని ఆందోళనగానే ఉంది. గంట గడిచినా అటువంటిదేం లేకపోయేసరికి కాస్త కుదుటపడి ఆ పిల్లాన్ని ప్రశ్నించడానికి తయారయ్యాను. సౌమ్యంగా మాట్లాడి పేరు తెలుసుకున్న ఆ పిల్ల పేరు పోలి అక్కడేం జరిగిందో చెప్పమనేసరికి బిగుసుకుపోతోంది. నోరు విప్పటం లేదు. నాలో సహనం నశిస్తోంది. మీరు నెమ్మదిగా అడిగితే ఇదేం చెప్పదు సార్, దాని సంగతి నాకు వదిలేయండి, నిమిషంలో నిజం కక్కిస్తా లాఠీతో ముందుకొచ్చాడు కరీం. నువ్వుండు కరీం, నాకు తెలుసు ఎప్పుడేం చెయ్యాలో కసిరాను. నన్ను వెర్రోడిని చూసినట్టు చూసి వెనక్కి తగ్గాడు. ఏం చెయ్యాలో నన్న ఆలోచనతో నిశ్శబ్దంగా ఉండిపోయా. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ నా ఆలోచనలకు అడ్డం పడుతూ పసిగుడ్డు ఏడుపు వినిపించింది. పోలి నాకేసి వేదనగా అభ్యర్థనగా చూసింది. ఆమె ఎద ఎగిసి పడుతోంది. నేను తలూపడంతో ఒక్కుదుటన లేచి పసిగుడ్డును అక్కున చేర్చుకుంది. చాలీ చాలని బట్టను గుండె చుట్టూ కప్పుకుని స్తనాలని బిడ్డ నోటికి అందించే ప్రయత్నం చేసింది. ఇంకా పాలు సరిగా తాగటం రాని ఆ పసికందు ఏడుస్తూనే ఉంది. ఆమె ప్రయత్నం ఫలించి బిడ్డ నోటికి పాలంది కాసేపటికి సర్దుకుంది. బిడ్డ పాలు తాగుతుంటే ఆ మాధుర్యాన్ని చవిచూస్తోంది పోలి. నిశ్శబ్దంగా బయటకొచ్చాను. వెనకాలే వచ్చిన కరీంతో ఎక్కడైనా టీ దొరుకుతుందేమో చూడు అన్నాను. కరీం ఫ్లాస్క్ తీసుకుని బయటికి వెళ్ళాడు. ఆ గూడెంలో ఏమై ఉంటుంది? పోలి నిజంగా నేరం చేసిందా? నేను ఊహించిందంతా తప్ప? పోలి విషయంలో నాది ఓవరాక్షనా? కరీం వచ్చే వరకు నా బుర్రలో గందరగోళం నెలకొంది. కరీం తెచ్చిన టీ తాగి లోపలికి వెళ్ళాను. కడుపు నిండుగా పాలు తాగిన పిల్ల పడుకుంది. కడుపు నింపిన మాతృత్వంతో పోలి మొహం మెరుస్తోంది. నేను అడగకుండానే నోరు విప్పింది. నెమ్మదిగా ఆగి ఆగి మాట్లాడుతోంది. మా అడవి గూడాల్లో మా ఊళ్ళంతా అనాగరికంగా ఉంటారు. నాకు చదువుకోవాలని ఆశ, కాని మా అయ్యకు మా అమ్మకు అస్సలు ఇట్టం లేదు. మా గూడెంలో చదువుకుంటే తప్పు, కులదేవత శాపమిస్తాదంట. మా కులపెద్ద చెప్పాడని మా అయ్య అన్నాడు. అప్పుడే మా గూడెంలో సర్కారు ఇస్కూల్ పెట్టారు. పంతులు ఎంత చెప్పినా పిల్లలు ఇస్కూలుకు వెళ్ళడానికి ఇల్లేదని గూడెం పెద్ద అడ్డు చెప్పాడు. ఆ దిక్కుమాలిన చదువు పిల్లల్ని కులానికి కట్టుబాట్లకు దూరం చేస్తుందన్న మూఢనమ్మకం మా ఊళ్ళందరిలో నింపాడు. నేను మాత్రం చదువుకోవాలనే ఆశతో మా అమ్మని అయ్యని చివరికి మా కుల పెద్దలను ఏమార్చి దొంగతనంగా ఇస్కూలుకెళ్ళాను. ఎంతో కట్టపడి చదవటం రాయటం నేర్చుకున్నా. మా ఊళ్ళ కళ్ళు కప్పి ఇస్కూలుకు పోతున్న ఇసుగని తెలిసి మా అయ్య నాకు కర్రు కాల్సి వాతలు ఎట్టాడు. తిండి పెట్టకుండా హింసించాడు. ఇక ఆ బాధలు తట్టుకోలేక నా ఆశ నొగ్గేసి ఇస్కూలుకు వెళ్ళడం మానేశాను.
అప్పుడేనే పెద్ద మనసయ్యా. నాకప్పుడు 13 ఏళ్ళు. మా కులంలో ఓ సడ్డాచారం ఉంది. పెద్ద మనసైన పిల్ల అడవిలోకి పోవాలా, ఆ 4 దినాలు అక్కడనే ఉండాలా. ఆ అడవిలో చాలా భయంగా ఉండేది. కూర జంతువులు, ఇసప్పాములుంటాయి. కానీ వాటి మూలంగా లేని భయం మా కుల పెద్ద కొడుకు ఈ అడవి జంతువు కన్నా క్రూరమైన సింగడును చూసేసరికి కలిగింది. పొంకంగా ఏపుగా పెరిగిన నన్ను ఆడు చూశాడు. బలంగా వాటేసుకుని జంతువుల మీద పడ్డాడు. నన్ను అట్టుకోకు, నేను బయటున్నా నాకింకా రగతస్రావం అవుతోందని ఆడు కాళ్ళట్టుకుని బతిమేల ఆడేం లేదు, మీద పడి అత్యాసారం చేశాడు. రగతం కారుతున్న నన్ను చూసి మా యమ్మ అయ్యలు పంచాయతీ పెట్టించి నన్నాడికి బల్లాంగా కట్టబెట్టారు. ఆ సింగడు నాకు మొగుడయ్యాడు. ఆడి నుంచి నా కిట్టంతో నెగపోయినా పదే పదే బలాత్కారం చేసేవాడు. దాని మూలంగా నేను ఈ బిడ్డకు అమ్మనయ్యా. ఇక ఆడి అఘాయితాన్ని భరించలేక ఆడి దాస్తీకం నుంచి రక్షించుకోవడానికి నేనేం చేశానంటే, దుఃఖం ఆపుకోలేక పోలి బావురుమంది. మొత్తం జరిగింది కళ్లకు కట్టినట్టు చెప్పింది. నాకు విషయం బోధపడింది. నేను అనుకున్నదే నిజం. పోలి నిందితురాలు కాదు, అమాయకురాలు, కులాచారానికి బలైన అభాగ్యురాలు, మూఢనమ్మకాల కట్టుబాట్లకు గురైన బాధితురాలు. ఆత్మరక్షణ కోసం పోరాడిన పోలిపై నేరం మోపి బాలింతరాలనే కనికరం లేకుండా హింసించారు. చట్టం దృష్టిలో ఆమె నేరస్తురాలు కాదు, బాధితురాలు. నేను చేయాల్సింది నేరారోపణపై విచారణ కాదు, ఆమెకు న్యాయం. అప్పుడు నాకు స్ఫురించింది చారుమతక్క. ఆమె ఓ స్త్రీ, ఇంకో స్త్రీ సమస్యను ఇట్టే అర్థం చేసుకోగలదు. అంతేకాదు, ఈ జిల్లాకు అధికారిని కూడా. చిన్నతనంలోనే అమ్మను పోగొట్టుకున్న నాకు ఆ లోటును తెలియకుండా చూసిన అమ్మలాంటి అక్క కూడాను. ఆమె తన అధికారాన్ని ఉపయోగించి పోలికి న్యాయం చేయగల ఏకైక వ్యక్తి. ఆ ఆలోచన వచ్చిందే తడవుగా ఓ పేపర్పై 4 వాక్యాలు గిలికి పోలి సంతకం తీసుకున్నాను. గూడెంలో నేను విచారణ చేసినట్టుగా రిపోర్టు తయారు చేశాను. పోలిని పసిగుడ్డును తీసుకుని అక్క దగ్గరికి వెళ్ళాను. కాలం గాలానికి దొరకని చేపలా దూసుకుపోతోంది. 15 ఏళ్లు గడిచాయి. నా ఉద్యోగంలో ఎదుగుదలొచ్చింది. ఓ జిల్లాకు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా ఇవాళ్లే నేను రిపోర్ట్ అవ్వాలి. నా ఆఫీసు చేరాను. డిపార్ట్మెంటులో కొద్దో గొప్పో మంచి పేరే తెచ్చుకున్నాను. నా గురించి ముందే తెలుసుకున్న నా క్రింది అధికారులందరూ ఘనంగానే స్వాగతం పలికారు. వారిని పరిచయం చేసుకుంటుంటే నన్ను విస్మయపరిచే సంఘటన జరిగింది.
ఒక లేడీ కానిస్టేబుల్ గబాల్ని వచ్చి నాకు పాదాభివందనం చేసేసరికి విస్తుపోయాను. ఆమెను చూసి, తప్పమ్మా, మన డిపార్ట్మెంట్లో అలా చేయకూడదు, సెల్యూట్ మాత్రమే చెయ్యాలి, ఇంకెప్పుడు అలా చేయకు అంటుంటే, నాకు జీవితాన్నిచ్చి నాలో ఆత్మస్థైర్యాన్ని నింపిన దేవుని కాళ్లకు మొక్కటం తప్పు కాదు సార్ అని తన టోపీ తీసింది. ఆమెను చూసి ఆశ్చర్యపోయాను. సార్, నా పేరు పోలి, మీరు గుర్తుపట్టారా? ఆమె కళ్లల్లో కృతజ్ఞత, ఆత్మవిశ్వాసం తొణికిసలాడాయి. నా కళ్ల ముందు గతం కదిలింది. పోలిని తన పసిగుడ్డిని చారుమతి అక్క బంగ్లాకు తీసుకెళ్లిన క్షణాలు, అక్క ఇచ్చిన అభయం, తన అధికారంతో పోలికి న్యాయం చేసిన తీరు, జరిగిందంతా నా కళ్ల ముందు కదలాడింది. అక్క నాతో అన్న మాటలు మళ్లీ మళ్లీ వినిపించాయి. అసలు ఈ అమ్మాయి ఏం చేసింది? ఎందుకు నువ్వామెను కాపాడాలనుకుంటున్నావు? చారుమతి అక్క ప్రశ్నించింది. పోలి చదువు కోసం, స్వేచ్ఛ కోసం కులం పేరుతో విధించిన కట్టుబాట్లపైన పోరాటం చేసిన ఒంటరి ఆడపిల్ల. పచ్చి బాలింతరాలైనప్పటికీ కనికరం లేని మొగుడు పదే పదే అత్యాచారం చేస్తుంటే సహించలేక అతని పురుషాహంకారాన్ని ఒక్క కొడవలి దెబ్బతో నరికేసింది. ఆ మగాడిని మగతనం లేనివాడిగా చేసింది. మొగుడైనంత మాత్రాన నన్ను బలాత్కరించే హక్కు వాడికి లేదు కదా. అలాంటి నరరూప రాక్షసునికి సరైన శిక్ష అదే కదా, అవునా కాదా అని అమాయకంగా అడిగిన అమ్మాయిని రక్షించలేకపోతే నే ఎందుకు, నా పోలీసు ఉద్యోగం ఎందుకు అన్న నా మాటలకు అక్క కళ్ళు చెమ్మగిల్లాయి. ఇది నేను గూడెంలో విచారించి సేకరించిన రిపోర్టు. తనకిష్టం లేకపోయినా పెళ్లి చేశారని, తనకు చదువుకోవాలనుందని సహాయం చేయమని అడుగుతూ పోలీస్ సంతకం చేసిన ఉత్తరం ఇది. అక్కకు అందించాను. కన్నీటితో నన్ను హత్తుకున్న అక్క చేతుల నుంచి అమ్మతనం నాలోకి ప్రవహించి నా గుండెను తడిపింది. వెంటనే జిల్లా గిరిజన సంక్షేమాధికారిని రప్పించి ఈ అమ్మాయిని గిరిజన సంక్షేమ హాస్టల్లో చేర్పించి ఆమె చదువుకు కావలసిన ఏర్పాట్లు చేయండి. దానికి కావలసిన పేపర్లు, పర్మిషన్లు వగేరాలు ఏమైనా ఉంటే రేపు నాకు పంపించండి. నేను అఫీషియల్గా చేయవలసింది చేస్తాను. ఈ పోలీస్ రిపోర్ట్, ఆ అమ్మాయి వ్రాసిన లెటరు తీసుకుని రేపు పేపర్లతో పంపండి. ఆ పసిపాపను కూడా ఆమెతో ఉండేలా అనుమతివ్వండి అంటూ ఆర్డర్ జారీ చేసింది. పోలిని దగ్గరకు తీసుకుని, చూడమ్మా పోలి, ఇప్పటి నుంచి నీ బాధ్యత, నీ బిడ్డ బాధ్యత ప్రభుత్వం చూసుకుంటుంది. కొన్నాళ్ల వరకే నీ బిడ్డ నీ దగ్గరుంటుంది. తర్వాత ఆమెను శిశు సంరక్షణాలయానికి పంపుతాం. ఈ పోలీస్ ఆఫీసరు చాలా రిస్క్ తీసుకుని నిన్ను నేరం నుంచి రక్షించాడు. దానికి ప్రతిగా నువ్వు బాగా చదువుకుని పైకి రావాలి. కన్నీళ్లు నింపుకొని మా ఇద్దరికీ నమస్కరిస్తూ భవిష్యత్తు నిర్దేశించుకోవడానికి ముందుకడిగేసింది పోలి.
ఆమె బిడ్డను చారుమతి అక్క తన సొంత ఖర్చులతో మంచి స్కూల్లో చేర్పించి చదివించింది. ఇదంతా నాకు తెలుసు, కానీ ఆ పోలి నా ముందు ఇలా నిలబడుతుందని అనుకోలేదు. పోలి, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. నువ్వు అనుకున్న జీవితాన్ని సాధించావు. నీ ధైర్యం, నీ పట్టుదల ఎందరికో ఆదర్శం. నా గొంతులో ఆనందం, భావోద్వేగం నిండిపోయాయి. ఆ ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం ఆనాడు మీరు నాటిన విత్తులే సార్. మీరు ఆ రోజు నా కోసం తెగింపు చూపకపోయి ఉంటే, చారుమతక్క నాకు అండగా నిలబడకపోయి ఉంటే నా జీవితం ఏమయ్యేదో తెలియదు. నా బిడ్డ భవిష్యత్తు కూడా అంధకారంలో కలిసిపోయేది. మీరు నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని సార్థకం చేసుకున్న నేను ఈ సమాజానికి నా వంతుగా ఏదొకటి తిరిగి ఇవ్వాలి. అందుకే ఈ యూనిఫామ్ ఎంచుకున్నాను సార్. పోలి కళ్లల్లో నీళ్లు నిండాయి. అమాయక గిరిజన బాలికగా నాకు తెలిసిన పోలి నేడు ఆత్మవిశ్వాసం నిండిన ఒక మహిళగా, బాధ్యత నెరిగిన ఒక పోలీస్ కానిస్టేబుల్గా నా ముందు నిలబడటం చూసి నేను తీసుకున్న ఆ సాహసోపేతమైన నిర్ణయం నా మనస్సు సంతోషంతో నిండిపోయింది. ఎక్కడో ఎప్పుడో నాటిన ఆ విత్తు నేడు ఒక వృక్షమైన తీరు మరింత మందికి స్ఫూర్తినిస్తుందని నాకు ఆ క్షణంలో అర్థమైంది. Kathamanjari శ్రావ్య సంచిక, జులై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన కథామంజరికి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ ఎప్పుడో నాటిన విత్తు. కలం శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు. గళం వెంపటి కామేశ్వరరావు.